హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నేనే లైవ్లోకి వచ్చిన వీడియో వస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై ఏడు పొట్టేలు brother. Four months five five months అనేది కాదు, ఫోర్ మంత్స్ పిల్లలు మ్యాక్సిమం ఫోర్ మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కట్ట యాభై ఏడు పిల్లలు ఉన్నాయి. యాభై ఏడు పిల్లలు మనకి నాలుగు నెలల పిల్ల పైన త్రీ మంత్స్ లోపల అనేది లేదు. ఒకసారి పిల్లలని నీట్గా చూపిస్తే ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి వస్తుంది, ఇది అడ్రస్ ఎక్కడైంది అనేది పిల్లలు నీట్గా వీడియో చూపిస్తూ మిగతా డీటెయిల్స్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. నేనే లైవ్లోకి వచ్చిన తీసా, ప్రతి పిల్లని నీట్గా చూపిస్తాను మీకు. పిల్లలు అయితే బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. పిల్లల రంగుల క్వాలిటీ కూడా బాగుంది. ఒకసారి పిల్లలు చూపిస్తే మీకు డీటెయిల్స్ అనేది మనం వీడియో మాట్లాడుకుందాం.
ఓకేనా, మీకు ఒక్కసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఎందుకంటే మన వీడియోస్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు. కొత్త వాళ్ళు కూడా ఈ మధ్య ఫాలో అయ్యే వాళ్ళు కూడా చెప్తున్నారు, వెంకీ నువ్వు క్లారిటీ అనేది చూపిస్తావు, ఎలా ఉంది పిల్ల అనేది నీట్గా చూపిస్తావు, చెప్తావు, వివరిస్తావు అనేది. అవునన్నా, మనం ఏదైనా సరే ఈ పొట్టేళ్ళ విషయమే కాదు, గొర్రెల విషయంలో కానీ మేకల విషయంలో కానీ ఏదైనా సరే నేను లైవ్లోకి వెళ్ళానంటే ఖచ్చితంగా మన వీడియో చూసి, మన ఛానల్లో వీడియో చూసి మన మీద నమ్మకంతో ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ల దూరం నుంచి వస్తుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వెంకీ నువ్వు చూపించిన పిల్ల ఇది కాదు వేరే పిల్ల అనే విధంగా వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే వీడియోలో చాలా బాగా కనిపిస్తాయి బ్రదర్. ఇక్కడ మనకి వీడియోలో చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి. లైవ్లోకి వచ్చి చూసారంటే వెంకీ ఈ పిల్లైనా కాదా అనే డౌట్తో చాలామంది అడుగున్నారు నన్ను. అది ఖచ్చితంగా వాస్తవం అన్న. మనకి పిల్లలు వీడియోలో చూసినట్లు మనకి లైవ్లో అనేది తేడా అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి నేను ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా మీకు చెప్పేది అన్న, ఏదైనా సరే వీడియోలో చూసి పిల్లలు కొనొద్దు, ఏదైనా సరే లైవ్లోకి రండి, దగ్గరకు రండి. పిల్లలు కానీ గొర్రెలు కానీ ఏవైనా సరే పిల్లలు అయితే వాటికి క్వాలిటీ ఉందా లేదా, పిల్లల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇంకేదైనా కాళ్ళు కుంటుతున్నాయా, లేదంటే ఇంకేదైనా గుడ్డి కాళ్ళు కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉందా చూసుకోండి. చూసి నచ్చిన తర్వాత బేరం అనేది మాట్లాడదాం. ఫోన్లో బేరం అనేది ఎప్పుడు చేసినా తెగదు బ్రదర్. అది ఏదైనా సరే ఫోన్లో చూసేది, ఫోన్లో బేరం చేయడం కానీ ఏది కూడా అవ్వదు. అది ఏదైనా సరే మన మీద నమ్మకంతో కొంతమంది అడ్వాన్స్ వేస్తున్నారు. ఈ మధ్య చాలామంది గొర్రెల విషయంలో కానీ, పొట్టేళ్ళ విషయం కానీ, మేకపోతుల విషయంలో అన్న వాళ్ళు రాకపోయినా నేనే పంపించా అన్న వాళ్ళకి. నిన్న కూడా ఒక వీడియో పెట్టా, నూట పది పొట్టేళ్ళు నూట పది పొట్టేళ్ళు అవి పెట్టిన కరెక్ట్గా పది నిమిషాల కల్లా సేల్ అయిపోయినాయి. అవి అడ్వాన్స్ కూడా వేసేసారు మనకి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి మొత్తం ఈ కట్ట అనేది యాభై ఏడు పిల్లలు బ్రదర్. ఇవాడు వచ్చేసి మనకి యాభై ఏడు పిల్లలు అనేది three months, four months, five months brother. ఇక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది తక్కువే ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. కొమ్ము అనేది కనిపిస్తున్నాయి కదా.
కనిపించే ఈ పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది కూడా కొన్ని పిల్లలు వస్తాయి బ్రదర్. ఇప్పుడు మనం ఈ కట్టలో త్రీ మంత్స్ పిల్ల లేదు అని నేను చెప్పడం లేదు, ఎందుకంటే నేను లైవ్లోకి వెళ్ళున్నాను. త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక నాలుగో ఐదో వస్తాయి బ్రదర్. ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి నాలుగో ఐదో వస్తాయి. మిగతా అనేది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, ఒక రెండో మూడో త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. రెండు మూడు కాదు కానీ ఒక ఐదారు పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ ఇక్కడ వచ్చేసి మనకి పన్నెండు కిలోలది ఉంది, పద్నాలుగు కిలోలది ఉంది, పదిహేను కిలోల దాకా ఉంది. ఇక్కడ మనకి మొత్తం యావరేజ్ మీద అయితే పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. పిల్ల అనేది నెంబర్ వన్ క్వాలిటీ పిల్ల బ్రదర్. ఇక్కడైతే మనకి నెంబర్ వన్ క్వాలిటీ పిల్ల అని చెప్పాలి. ఇవి రేట్ అనేది మనకి జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి, చూసుకొని మీకు నచ్చితే బేరం చేసుకుందాం. ఇలాంటి పిల్ల రైతు వారీగా దొరికేది కష్టంగా ఉంది కాబట్టి అర్థం చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే మిగతా డీటెయిల్స్ అనేది ఫోన్లో మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మాత్రం మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన. మా రూటు పల్లెల్లోనే, రైతు వారీగా కాదు, ఈ మామూలుగా కట్ట చేసి మేపుతున్నారు. కావాలనుకున్న కాల్ చేస్తే ఫోన్లోనే డీటెయిల్స్ మాట్లాడదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.